Mahankali police station పరిధిలోని ఓల్డ్ బోయగూడ లోపల దీపా ఇంజనీరింగ్ ఒక షాప్ ఉంటుంది. దాని యొక్క యజమాని జయేష్ కుమార్ రంజన్ అని పాటిల్ అని అతడు ఫస్ట్ రోజు ఫిబ్రవరి 1 రోజు కంప్లైంట్ ఇస్తారు. రాత్రి గడిచిన రాత్రి ఆయన షాప్ లోపల కొట్టి షాప్లో నుండి 30,20,000 రూపాయలు తీసుకుపోయారని దొంగతనం జరిగిన కంప్లైంట్ పైన మహంకాళి ఎస్హెచ్ఓ గారు పరశురామ్ గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తారు. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంలోనే మేము మా సిపి గారి ఆదేశానుసారంగా మా DCP Sadhana Rashmi Perumal IPS DCP north zone గారి సూపర్విజన్ లోపల మేము 4 టీములను తయారు చేయడం జరిగింది. మహంకాళి ఎస్హెచ్ఓ పరశురామ్ గారు ఒకటి, మహంకాళి డిఐ కుమార్ గారు ఒకటి, మరి Gangadhar SI Ramgopalpet and Srivardhan SI market inspector ద్వారా 4 టీములు తయారు చేసి దీని మీద చాలా జాగ్రత్తగా పరిశోధన చేయడం జరిగింది. చెప్తే ఈ లాస్ట్ లోపల మనకు ఈ మహంకాళి ఏరియా లోపల ఉన్న లాడ్జ్ ఒకటి స్టార్ లాడ్జ్ అని ఒకటి ఉంటుంది, సితారా లాడ్జ్ అని ఉంటుంది. ఆ లాడ్జ్ దగ్గర మనకు లీడింగ్ వచ్చింది. ఆ మొత్తం వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే లాడ్జ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని క్యాప్చర్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు నేరస్తులు వాళ్ళు వచ్చేసి యూపీ వాళ్ళు, మరి వేరే మహారాష్ట్ర వాళ్ళు, పూణే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసి వెరిఫై చేస్తే వాళ్ళు గత 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడనే బట్టల వ్యాపారం చేయడము, ఇదంతా ఏరియా పైన మంచి అవగాహన ఉండడము, దాంట్లో భాగంగానే ఆ షాప్లో ఎవరు లేరని తెలిసి వాళ్ళు లాకేసిపోయారని తెలుసుకున్న తర్వాత ఆ షాప్కి రాత్రి ఆ రోజు 31 జనవరి 31 రాత్రి వాళ్ళు మధ్యరాత్రి షాప్ను లిఫ్ట్ చేసి దాంట్లో నుండి క్యాష్ తీసుకుపోవడం తెలిసింది. ఆ క్యాష్ నుంచి కూడా మేము 28,62,000 రూపాయలు క్యాష్ రికవర్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురికి, ఆ ముగ్గురు కూడా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్.